కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ ప్రయత్నం చేయకుండా ఊరికే షాప్ చేయడానికి ధర్నా చేసి వచ్చున్నారు. అది అక్కడికి ఆగింది. తర్వాత తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానించి గవర్నర్కి పంపించినాం, అది అక్కడే ఆగింది. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం తరఫున ఒక జీవో తీసి 42% అమలు చేస్తున్నాం అని చెప్పి ఈరోజు కోర్టులో నిలబడదు అని తెలిసినా కూడా నిలబడకపోయినా పర్లేదనే లెవెల్లో ఈరోజు మరొకసారి మోసం చేయాలనే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసిందని స్పష్టంగా అర్థమవుతుంది. ఇదొకటే కాదు, ఇంకొక మోసం కూడా చేస్తా ఉన్నారు. ఏదో ఒక రకంగా ఎన్నికలు అడ్డుకోవాలి, ఎన్నికలు ఆపాలనే ప్రయత్నం బీజేపీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విషయాన్ని దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. మహిళా రిజర్వేషన్ ఏదైతే ఉందో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 50% మహిళా రిజర్వేషన్ లోకల్ బాడీస్లలో అమలు చేశారు. ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ 50% రిజర్వేషన్ తీసుకొచ్చున్నారు. జిల్లా పరిషత్లు అయితే 50% రిజర్వేషన్స్ కాకుండా 21 జిల్లా పరిషత్ చైర్మన్లు, 15 ఇవ్వాల్సిందన్న 16 ఇవ్వాల్సిందన్న 21 జిల్లా పరిషత్ చైర్మన్లు గతంలో ఇచ్చున్న మహిళలకి. కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఉదాహరణ ఎగ్జాంపుల్ మన vikarabad తీసుకుంటేనే 39% రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్ ఇచ్చారు. రంగారెడ్డి జిల్లా తీసుకుంటే 40% మహిళా రిజర్వేషన్ ఇచ్చారు. అంటే ఇది కూడా మళ్ళీ ఎవరైనా పాయింట్అవుట్ చేసి మళ్ళీ కోర్టుకు పోయి ఎట్లా ఆపాలా, ఏదో ఒక రకంగా ఎలక్షన్స్ ఆపాలనే ఆలోచన ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే మైక్ పట్టుకుంటే ముఖ్యమంత్రి గారు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అంటున్నారు. మరి మాకున్న రిజర్వేషన్, మహిళలకున్న రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో 50% అటుకెక్కిస్తున్నారు. ఉన్న 50% ఈరోజు కట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తాను మాటల్లో మాట్లాడుతున్నారు. బతుకమ్మ పండుగ ఒక మహిళకు ఒక చీర ఇవ్వలేని ప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తారట. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం రిజర్వేషన్ రెక్టిఫై చేసుకొని 50% మహిళలకు అమలు కావాల్సిన స్థానిక సంస్థలో రిజర్వేషన్ రెక్టిఫై చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
పార్టీ మారిన ఎమ్మెల్యేలకు విచారణ జరుగుతుంది. ఇప్పుడు మీ అభిప్రాయం ఏమిటి?
పార్టీ.